ఈ వీడియోలో మనం విసర్గము లేదా విసర్గ దీంతో వచ్చేటువంటి పదాలను చదువుదాం. ఇక్ ప్లస్ అహ, దీనిని మనం ఏ విధంగా కలిపి చదవాలి? ఇక్ ప్లస్ ఆ ప్లస్ విసర్గగా తీసుకుంటే దీన్ని ఇక్ ప్లస్ ఆ కలిపితే కా అవుతుంది, పక్కనే విసర్గ. కాక విసర్గ కలిపితే కహ అవుతుంది. ఇదే విధంగా మిగిలిన హల్లులన్నిటికీ కూడా ఆ విసర్గని కలిపి మనం కహ, గహ, చహ ఈ విధంగా మొత్తం హల్లులన్నిటికీ మీరు ప్రయత్నం చేయాలి. నమః, నదీహి నదీ అని అర్థం. పితృ తండ్రి, సీతః సీత. ఇవన్నీ కూడా సంస్కృత భాషలో ఉపయోగించేటువంటి పదాలు అన్నమాట. రామః అంటే రాముడు అని అర్థం. రామ అని చెప్పవలసి వచ్చిన, రాముడు అని చెప్పవలసి వచ్చిన సంస్కృతంలో రామః అంటారు. సోమః దుఃఖము, బాధ, విచారం. దుఃఖపెట్టు, బాధపెట్టు. దుఃఖపరచు, విచారం కలిగించు, బాధ కలిగించు. పునః పునః మళ్ళీ మళ్ళీ. తపఃఫలము, తపఃఫలము తపస్సు యొక్క ఫలితము. ఇతపరము ఇతరుల పరం చేయడం. అధక్కారము, అంధకారం వేరు మళ్ళీ, ఇది అధఃకారము. అధహ అంటే నీచమైన కింద స్థాయి అని అర్థం. శిరకంపము, శిరకంపము అంటే తలపోటు అని అర్థం. ధనుపటలము, ఉషక్కాలము, ఉషక్కాలము అంటే ఉషోదయకాలము, సూర్యోదయకాలము. శ్రేయకరము, అంతఃకరణము, అంతఃకరణము అంటే మనస్సు. ప్రాతకాలము, ప్రాతకాలం అంటే సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఐదు భాగాలుగా చేస్తే అందులో మొదటి భాగం అంటే ఆరు గంటల నుంచి సుమారు రెండున్నర గంటల సమయం, అంటే ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు, దీన్ని మనం ప్రాతకాలము అంటాం. ఉషకిరణాలు, సూర్యోదయ కిరణాలని మనం ఉషకిరణాలు అంటాం. యశక్కాయుడు, యశఃకాయుడు. నమఃపూర్వకము, అంతఃపురము. దుఃఖము అంటే విచారము, దుఃఖము అంటే విచారము. యశఃపటహము, యశఃపటహము. అంతఃకరణము అంటే మనసు. అంతఃపురములో రాణులు ఉంటారు. అంతఃపురము అంటే రాజకాంతలు ఉండేటువంటి చోటు అనమాట. అంతఃపురంలో రాణులు ఉంటారు.
అంతఃపుర రాణులు వింతలు చూచెదరు. ఋషులు తపఫలముచే రాణించెదరు. సునామీ కబురు వినగానే నాకు దుఃఖం ఆగలేదు. రాజుగారు అంతఃపురం నుండి బయలుదేరారు. ఋషులు ఉషఃకాలమున తపము ఆచరించెదరు. సాగర కెరటాలలో ఉషఃకిరణాలు తళతళా మెరిశాయి. ఈ వీడియోలో మనం విసర్గ లేదా విసర్గముతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని, వాక్యాలని మీరు ప్రయత్నం చేయాలి.